పేదల ఆరోగ్యానికి భరోసా, అవసరార్థులకు ఆర్థిక సాయం అందించాలనే సిద్ధాంతాలనే మౌలిక సూత్రాలుగా నుంచి ప్రస్తుత పరిస్థితులన్నింటినీ బేరీజు వేసుకుంటూ మొక్కవోని దీక్షతో మంచి చేసేందుకు పట్టుదలతో ముందుకెళ్తున్నామని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి ఉద్ఘాటించారు. ఇదే క్రమంలో ఆదివారం సైతం ఆయన ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని అనారోగ్యంతో బాధపడుతున్న 33 మందికి 17,00,246 రూపాయల విలువైన ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను అందించారు. వారికి ధైర్యం చెప్పారు. అలాగే ఒకరికి ట్రైసైకిల్, నలుగురికి తోపుడు బండ్లు, క్యాన్సర్ వ్యాధితో బాధపడుతున్న ఒకరికి 5,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి అందించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ తాము మంచి చేయాలనే సదుద్దేశంతో ముందుకెళ్తున్నట్లు స్పష్టం చేశారు. గత 5 ఏళ్ల వైసీపీ పాలనలో ఎమ్మెల్యేలు ప్రజలకే అందుబాటులో ఉండలేని దుస్థితి ఉండేదంటూ ధ్వజమెత్తిన ఆయన ప్రస్తుతం కూటమి పాలనలో అటువంటి విధానాలన్నిటికీ స్వస్తి పలికినట్లు చెప్పారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న 316 మంది బాధితులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులు ఎల్ఓసీల ద్వారా 3,48,87,698 రూపాయలను అందించి భరోసా కల్పించినట్లు వెల్లడించారు. దాంతోపాటు దాతల సహాయంతో క్యాన్సర్ పేషెంట్లకు ఆర్థిక భరోసా అందిస్తున్నామన్న చంటి, మరోవైపు పేదలు స్వశక్తితో తమ కాళ్ల మీద తాము నిలబడాలనే మంచి ఆలోచనతో ఇప్పటి వరకు 50 తోపుడు బళ్లను అందించినట్లు తెలిపారు. 5 ఏళ్ల వైసీపీ అరాచక పాలనకు చర్మగీతం పాడిన ప్రజలే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచిని తిరిగి ప్రచారం చేయాల్సిన అవసరం ప్రస్తుత తరుణంలో ఉందని ఆయన పిలుపునిచ్చారు. అలాగే మీడియా కూడా పేదలకు మంచి చేయాలనే కూటమి ప్రభుత్వ తాపత్రయాన్ని ప్రజలకు చూపించే ప్రయత్నం చేస్తే ఆ మంచి మరింత మందికి చేరే అవకాశం విస్తృతమవుతుందంటూ ఎమ్మెల్యే చంటి అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో ఈడా chairman Peddaboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathi, Eluru నగర టీడీపీ అధ్యక్షులు చోడే వెంకటరత్నం, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు బెల్లంకొండ కిషోర్, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, కార్పొరేటర్లు తదితరులు పాల్గొన్నారు.
సీఎంఆర్ఎఫ్ చెక్కులు అంటే ఇది నిరంతర ప్రక్రియ, ఇంతకుముందు కూడా చెప్పాం. ప్రజలు ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవలో ఆ డబ్బులు రికవరీ అవ్వట్లేదో, వాళ్ళకి ఆ స్కీమ్ రావట్లేదు అన్న వాళ్ళని, అలాగే ఎమర్జెన్సీకి ఎవరైనా ఆపరేషన్ త్వరగా చేయించుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు సంప్రదించకుండా చేయించుకున్న వాళ్ళకి వాళ్ళందరూ కూడా ఆఫీసులో సంప్రదించిన మీద వాళ్ళ ఆర్థిక పరిస్థితి దృష్ట్యా వాళ్ళకి సీఎంఆర్ఎఫ్ ద్వారా వాళ్ళకి అందరికీ కూడా ఏదైతే పెట్టుకున్నారో అందులో 50% 60% ఆర్థిక చేయూతని మరి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఇస్తున్నారో అందులో భాగంగానే ఇవాళ 33 మందికి 17,40,000 రూపాయలు ఇవాళ వాళ్ళకి అందజేయడం జరుగుతుంది. ఇవాళ వరకు ఏలూరు నియోజకవర్గంలో మరి 316 మందికి 3,50,00,000 రూపాయల దాకా రమారమి వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే కొంతమంది అదైతే దాతలు ఉన్నారో వాళ్ళ ద్వారా మరి క్యాన్సర్ పేషెంట్లకి మందులు కనంటే మరి కొంతమందికి ఏదో ప్రభాకర్ రావు ద్వారా ఒక 2 లక్షల రూపాయలు, అలాగే జయబాబు గారి ద్వారా ఒక 50,000 రూపాయలు, అలాగే ఇంకా వివిధ ఏదైతే ఉన్నారో ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు ఏదైతే చేయూత ఉన్నారో వాళ్ళందరి ద్వారా కూడా క్యాన్సర్ పేషెంట్లకి ఇప్పించడం కూడా జరిగింది. అలాగే వాళ్ళు స్వయం శక్తితో ఎవరికి వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనే ఉద్దేశంతో మరి వాళ్ళు ఏదైతే వ్యాపారాలు చేసుకుంటున్నారో వాళ్ళకు కూడా తోపుడు బళ్ళు ఇస్తే వాళ్ళు ఎక్కడ ట్రాఫిక్కి ఇబ్బంది లేకోకుండా, ఇబ్బంది ఉన్నప్పుడు ఎక్కడ కావాలంటే అక్కడ మార్చుకునేటట్టుగా మరి అవి కూడా రమారమి ఇవాళ వరకు మరి ఎవరైనా ఏమని దాతలు ఏమని మేమేమని ఎవరైనా ఏమని రమారమి ఒక 50 బళ్ళు దాకా వాళ్ళకు కూడా ఇవ్వటం జరిగింది. మరి ఎందుకంటే ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో, ఎవరో కూడా ఇబ్బంది పడకూడదన్న ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్ని విషయంలో కూడా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు అనేకం చేస్తున్నాయి. ప్రజలు ఇదందరూ కూడా తెలుసుకోవాలి. కూటమికి పూర్తి మద్దతు. ఇది వరకు కూటమికి ఓటు వేయని వాళ్ళు కూడా ఏదైతే 5 సంవత్సరాల్లో ఏదైతే విధ్వంసం జరిగిందో మరి ఈ 5 సంవత్సరాల్లోనే ఏ విధమైన చేయూతని ప్రజలకు అందిస్తున్నారు, అలాగే ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో, అలాగే రోడ్ల విషయంలో ఏ విధంగా జరుగుతుందని ప్రజలందరూ గమనించాలనే ఉద్దేశంతోనే మేమంతా కూడా మీడియా ద్వారా ప్రజలకు తెలియపరుస్తున్నాం. తప్పనిసరిగా ఇదివరకు ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఏదైనా చేయూత ఇవ్వాలన్నా ఎవరు కూడా ముందుకు వచ్చేవారు కాదు. ఇవాళ చేస్తున్న పనులకు కానీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రజల పట్ల తాపత్రయం చూపిస్తున్న దానికి కానీ అందరూ కూడా ముందడుగేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా చేయూత అందిస్తున్నారు. ప్రజలు కూడా దీన్ని గమనించాలి. మనం ఒక 10,000 సంపాదించామంటే ఒక 100 రూపాయలు ఎవరికైనా సాయం చేసేటట్టుగా ప్రజలు ఉండాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మీడియా ద్వారా ఏదైతే జరుగుతున్న కార్యక్రమాలందరూ కూడా ప్రజలు తెలిసినప్పుడే ప్రజలు కూడా ఎదరికి అడుగేయడానికి వస్తారు. కాబట్టి మీడియా సోదరులను కూడా ఈ సందర్భంగా కోరుకునేది, మంచి జరిగేటప్పుడు 10 మందికి తెలిసే మంచిని మీరు కూడా దాన్ని విరివిగా చూపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.